జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ఇరవై రెండవ శ్లోకము. యం లబ్ధ్వా చ అపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నువ్వు ఆత్మదర్శనము పొందిన తర్వాత నీకేమనిపిస్తుందంటే ఈ ఆత్మదర్శన లాభము కంటే ఇతరమైనటువంటి ఏ లాభము ఇంత గొప్పది కానే కాదు. అన్ని లాభాల కంటే ఆత్మదర్శన లాభమే చాలా గొప్పది అని అనిపిస్తుంది. అంతేకాదు అర్జున, ఆత్మ సాక్షాత్కారము పొందిన తర్వాత ఇక ఎటువంటి భయంకరమైనటువంటి దుఃఖము వచ్చినా అది నిన్ను చెలింపచేయలేదు. అంత గొప్పగా ఉంటుంది ఆత్మ సాక్షాత్కార స్థితి. మరి అట్లాంటి అన్ని లాభాల కంటే చాలా గొప్ప లాభమైన ఆత్మసాక్షాత్కారము కోసం ఏ భయంకర దుఃఖము చేత కూడా చెలింపచేయలేనటువంటి ఆత్మసాక్షాత్కార స్థితి కోసం నువ్వు విసుగు చెందకుండా పట్టుదలతో సాధన చేస్తూనే ఉండాలి, అభ్యాసము చేస్తూనే ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కార వైభవాన్ని మరొక్కసారి మనకు బాగా అర్థమయ్యేటట్టుగా చెబుతూ దానిని గురించిన సాధన చేయవలసినటువంటి ఆవశ్యకతను చూపిస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ చెప్పినట్టుగానే ఆత్మసాక్షాత్కార వైభవాన్ని మరింత బాగా మనము అర్థము చేసుకుంటూ దానిని గురించిన సాధన చేసే ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శృతశ్రవ కుమారుడు శిశుపాలుడు. ఇక వసుదేవుని సోదరుడైనటువంటి దేవభాగుడికి చిత్రకేతువు, బృహద్బలుడు అనేటటువంటి ఇద్దరు కుమారులు జన్మించారు. వసుదేవుని వేరొక సోదరుడు దేవశ్రవుడు. ఆయన కంసవతిని వివాహం చేసుకున్నాడు. ఆమె వలన అతనికి సువీరుడు, ఇషుమానుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. కంకునికేమో కంక వలన బకుడు, సత్యజిత్తు, పురుజిత్తు అనేటటువంటి ముగ్గురు కుమారులు జన్మించారు.
ఇక సృంజయో రాష్ట్రపాల్యాంచ వృష దుర్మర్షణాదికాన్. సృంజయరాజు తన భార్య అయినటువంటి రాష్ట్రపాలికయందు వృషుడు, దుర్మర్షణుడు అనేటటువంటి కుమారులకు జన్మనిచ్చాడు. శ్యామకుడు సూరభూమియందు హరికేశుడు, హిరణ్యాక్షుడు అనేటటువంటి ఇద్దరు కుమారులను కన్నాడు. ఇక వత్సకుడు మిశ్రకేశి అనే అప్సరస గర్భములో వృకుడు అనేటటువంటి కొంతమంది కుమారులను కన్నాడు. వృకునకు దుర్వాక్షి వలన తక్షుడు, పుష్కరుడు, శాలుడు అనేటటువంటి కొంతమంది జన్మించారు. సమీకునకు సుదామనియందు సుమిత్రుడు, అర్జునపాలుడు అనేటటువంటి కొంతమంది కుమారులు జన్మించారు. ఆనకుడికి కర్ణిక వలన రుతధాముడు, జయుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. ఇక దేవకి, పౌరవి, రోహిణి, భద్ర, మదిర, రోచన, ఇలా అనేటటువంటి వారు ఆనకదుందుభి పత్నులు, అంటే వసుదేవుని భార్యలు. వారిలో దేవకి ప్రధానురాలు. బలం గదం సారణంచ దుర్మదం విపులం ధ్రువం వసుదేవస్తు రోహిణ్యాం కృతాదీన్ ఉదపాదయత్. వసుదేవునికి రోహిణీ గర్భములో బలుడు, గదుడు, సారణుడు, దుర్మదుడు, విపులుడు, ధ్రువుడు, కృతుడు అనేటటువంటి కొంతమంది కుమారులు జన్మించారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకము. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.